హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఆరు కోడిగుడ్లు తీసుకున్నాను. ఐదు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు రెబ్బలు కరివేపాకు. గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు, జీలకర్ర వేసుకున్నాను. ఒక రెండు మూడు రెబ్బలు ఎల్లుల్లిపాయలు చెత్త కొట్టి వేసుకుంటున్నాను ఇందులో. పులుసులోకి బాగుంటుంది అన్నమాట వెల్లుల్లిపాయ చెత్త కొట్టి వేసుకోవడం వల్ల స్మెల్. ఇంగ బదులు ఇంగ బదులు ఇది ఎల్లుల్లిపాయ వాడచ్చు అనమాట. ఇంగువ తిన్నోళ్ళు ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవచ్చు, బాగుండిద్ది స్మెల్. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుంటే ఎండుమిరపకాయలు బ్లాక్ అవ్వకుండా ఉంటాయి రెడ్ కలర్లో. ఈ ఎల్లుల్లిపాయలు బాగా వేగాలి, ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు పు పులుసులో, చారులో, రసంలో ఎండుమిరపకాయలు వేసుకోవడం వల్ల బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ కోడిగుడ్డు పులుసు చాలా బాగుండిద్దండి, చేపల పులుసు టైప్లో చిక్కగా. పులుసు అంటే నీళ్ళు నీళ్ళు కాకుండా కొంచెం చిక్కగానే పెడతాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుండిద్ది. ఈ విధంగా చూసి స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా నచ్చుతుంది. మీరు ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి. కరివేపాకు వేసుకున్నాను, వేగిపోయినాయిగా కరివేపాకు వేసుకున్నా. తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవడమే. ఉల్లిపాయలు కూడా బాగా వేగాలి. కొంచెం వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూనే, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఒక చిన్న స్పూను. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి ఉల్లిపాయలు. వస్తే అప్పుడు పులుసులో నూనెలో ఫ్రై అవుతాయి కాబట్టి, తర్వాత సగం ఫ్రై అయితే పులుసులో కొంచెం ఉడుకుతాయి కాబట్టి అప్పుడు బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయలు కసకస అనకుండా తినేటప్పుడు బాగుంటుంది ముక్క, ఉల్లిపాయ ముక్కలు.
ఇప్పుడైతే పసుపు వేసుకున్నాను నేను. పసుపు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై అయితే పసుపు కూడా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది అన్నమాట కర్రీ. పసుపు కలర్ కోసము మరియు ఆరోగ్యం కోసం కూడా పసుపు వేసుకుంటాము. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కోడిగుడ్ల పులుసు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఒక్కోసారి ఈ విధంగా చేస్తానన్నమాట. ఉల్లిపాయలు కూడా వేగుతున్నాయి, ఇంకొంచెం వేగాలి. అప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చివాసన పోవాలి కాబట్టి. చేపల పులుసు లాగా ఉంటుందండి తింటుంటే, టేస్ట్ బాగుండిద్ది. ఎప్పుడైనా ఒకసారి వారానికి ఒకసారి ఇలా చేసుకోవచ్చు పులుసు. ఇప్పుడు ఎటు ఎండలు బాగా ఉంటున్నాయి కాబట్టి పులుసులు ఫ్రైల కంటే కూడా ఈ పులుసులు చేసుకుంటే బాగా తినొచ్చు. ఒక గరిటె వేసుకున్నా కానీ అన్నం అంతా కలిసిపోతుంది, అన్నం అంతా సరిపోతుంది. ఒక గుడ్డు వేసుకొని చాలా వాటికి వేగినాయండి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్టే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం వేయించుకొని తర్వాత చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అది నానబెట్టి పెట్టుకున్నాను నేను. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను, అది కూడా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. అది ఇప్పుడు ఇది వేగిన తర్వాత పులుసు పిసుక్కొని ఇందులో పోసేసుకోవడమే. పోసుకొని తగినంత వాటర్ పోసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం వేగితే పచ్చి వాసన పోతుంది కదా, అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి.
కోడిగుడ్లు అవి ఎక్కువగా తినే వాళ్ళకి పులుసు చేసుకుంటే చేపల పులుసులాగా అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే అమోఘంగా ఉంటుంది అన్నమాట. కొంచెం వేసుకున్నాను కదా అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, అంత మసాలా ఘాటుగా కూడా ఏమి ఉండదు. చేపల పులుసు తింటుంటే ఎలా ఉంటుందో అలానే ఉండిద్ది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత అడుగంటుతుందని తిప్పుకుంటున్నాను నేను. తిప్పుకుంటూ ఉంటే అడుగు మాడకుండా ఉండిద్ది. ఇప్పుడైతే పులుసు పిసుకొని వేసేసుకుంటున్నాను. తగినంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సినంత, మనం ఎంతమంది ఉన్నామో అంత కావాల్సినంత వాటర్ పోసుకొని, ఎర్ర ఎక్కువగా పోసుకోకుండా నీళ్ళు నీళ్ళుగా చాలండి. ఎక్కువ వాటర్ పోసినా కానీ నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. ఇంకా తర్వాత కారము, ఉప్పు, ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను నేను. ఎగ్స్ వేసుకున్న తర్వాత కారము, ఉప్పు, పసు పసుపు ముందే వేసుకున్నాం కాబట్టి అంతే. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఎంత చిటికెడు అంటే చిటికెడు గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. కారం అయితే ఒక రెండు స్పూన్ మూడు స్పూన్లు వేసుకున్నాను నేను, చిన్న స్పూన్లండి. మూడు స్పూన్లు కారం వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం వేసుకున్నాను. కొంచెం పులుసు కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుండిద్ది. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను, తగినంత చూసుకొని వేసుకోండి అందాజుగా. నేనైతే అసలు ఉప్పు చూడను, ఏం చూడను, వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తగ్గుతుంది కానీ ఎక్కువ మాత్రం అవ్వదు. నేను కొంచెం తక్కువే వేసుకుంటాను ఉప్పు. కూర కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ ఉప్పు తక్కువ ఉంటే కలుపుకున్నప్పుడు బాగుంటుంది తింటుంటే కూడా. ఇప్పుడైతే కొంచెం మరగనిచ్చి అదిగోండి కొద్దిగా చిటికెడు గరం మసాలా వేసాను.
బాగా తిప్పుకొని మరుగు మరగనిచ్చి సిమ్ పెట్టేసుకుంటే మరిగిపోతుంది అనమాట. నూనె పైకి తేలితే ఇంకా అయిపోయినట్టే. చూపిస్తానులే ఉండండి. అప్పుడు గుడ్లు కూడా పులుసులో ఉడుకుతాయి కాబట్టి గుడ్లు కూడా పుల్ల పుల్లగా బాగుంటాయి వాటికి ఘాట్లు పెట్టుకుంటే. మరుగుతుంది కదా, సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే చిక్కబడుతుంది, ఆయిల్ పైకి తేలుతుంది, అప్పుడు ఉడికినట్టు అనమాట. అదిగోండి ఉడికిపోయింది. ఇక ఆయిల్ పైకి తేలుతుంది కదా, కలర్ కూడా బాగుంది. ఇంకొక నిమిషం ఉంచుకొని ఆఫ్ చేసేసుకోవడమే. గుడ్లు కూడా కొంచెం కలర్ మారినాయి చూడండి, అది పట్టుకొని కొంచెం పులుసు అలా ఉందండి చిక్కదనం. ఇంక సరిపోతుంది. మరిగింది, కొంచెం దగ్గర పడింది. ఇంకోండి చేపల పులుసులాగా ఉంది కదా చూడటానికి, కోడిగుడ్డు పులుసు అనమాట. ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేసేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి ఎలా ఉందో కలర్ కానీ చూడటానికి. అంతే అండి. ఇంకా నెక్స్ట్ ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకొని తినటమే. సండే రోజు చేశాను ఇది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి, నమస్తే.